విద్య, వైద్యం, ఆరోగ్య రంగాలతో పాటు మహిళా సాధికారత లక్ష్యంగా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు పేర్కొన్నారు. వైద్య విద్యార్థులందరూ డాక్టర్ కావాలన్న కలను సాకారం చేసుకోవడంలో ఎంతో మంది కఠోర శ్రమ దాగి ఉంది. శాసనసభ్యులు మైనంపల్లి మెదక్ వైద్య కళాశాలలో ప్రత్యక్ష తరగతులు, ఇందిరా మహిళా క్యాంటీన్ ప్రారంభించిన శాసనసభ్యులు మైనంపల్లి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, కళాశాల ప్రిన్సిపల్ రవీందర్, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ శివదయాల్, సంబంధిత ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయులు, తర్వాత మేడమ్స్, ప్రొఫెసర్స్, తర్వాత స్టూడెంట్స్, పారామెడికల్ శుభదినం. ఎందుకంటే మన మెట మెదక్ పట్టణం లోపల మెడికల్ కాలేజీ, నేను ఎక్కడో వరంగల్ చదివి ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి మెదక్ సర్వీసెస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. సో ఈ మెదక్ పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను.
సో వీళ్ళు ఎస్హెచ్జి ఉమెన్ వాళ్ళకి, సో వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మనకి ఏంటంటే కలెక్టరేట్లో, సో మేజర్ ఇట్లా మెడికల్ కాలేజ్ ఇటువంటి వాటిలో అనమాట. సో ఇప్పుడు వాళ్ళంతా ఎస్హెచ్జి ఉమెన్. సో మనది మెప్మా అది అర్బన్లో ఉన్నది. సో వాళ్ళకి ఇచ్చినాం. సో ఇక వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు. సో వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు వాళ్ళే.
మరి గత పాలకులు, గత ప్రభుత్వము మన మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్ని విధాలుగా భ్రష్టు పట్టేయడం జరిగింది. మరి మెడికల్ కాలేజ్ అని చెప్పి మరి కొబ్బరికాయలు కొట్టుకుంటూ మరి రిబ్బన్లు కట్ చేసుకుంటూ మరి గతమంతా మరి గడిపేసిన నేపథ్యంలో మరి మనము గెలిచి సంవత్సరం కూడా కాకముందే మరి మెడికల్ కాలేజ్ని ఓపెన్ చేసుకొని ఇవాళ ఫిజికల్ క్లాసెస్ ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మెడికల్ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా కల్పించే విధంగా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఆదేశించడం జరిగింది. ఇదే కాదు, మెడికల్ మన విద్యా వైద్యాన్ని మరి బ్రహ్మాండంగా మరి కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మరి మా స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి మా స్టాఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ మా మహిళా శక్తి మెస్ క్యాంటీన్ కూడా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఎక్విప్మెంట్ కానివ్వండి ఏదున్నా మరి సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ మరి ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు మంచిగా చదువుకునే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.